హాయ్, అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫ్రెండ్షిప్ డే వ్లాగ్ అనమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వస్తున్నాను అని చెప్పారు, వస్తాను అని చెప్పారు. కానీ వస్తారు లేదో చూడాలి. కాల్ చేసి కనుక్కుంటాను. కానీ ఫస్ట్ వాళ్ళకి తెలియదు అనమాట నేను వీడియో తీస్తున్నట్టు. ఫస్ట్ వాళ్ళు వచ్చాక వాళ్ళకి తెలియకుండా వీడియో తీస్తాను. దాని తర్వాత వాళ్ళ నుంచి ఎట్లాగైనా హాయ్ చెప్పేసి ఎట్లాగైనా ఉంటుంది కాబట్టి వీడియో తెలుసు వీడియో తీస్తున్నట్టు తెలిసిపోతుంది. వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు ఈ వీడియోని. ఇప్పుడైతే మరి ఎందుకు ఇట్లా ఎందుకు తీస్తున్నావు అని అనుకుంటున్నారేమో, అంటే పనిలో పనిగా నేను ఎట్లా రెడీ అవుతాను అనేది అయితే చూపించేస్తాను రండి. ఇవాళ అయితే మా ఇంట్లో పూజ ఉందన్నమాట. అందుకని ఒక వన్ ట్వెల్వ్ వన్ అట్లా అయితే వస్తారన్నారు. మరి చూద్దాము. సరే, ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యేసి వస్తే వచ్చేస్తాను. అప్పటి వరకు stay tuned to hello it's me Sradha. Video అయితే కంటిన్యూ అవుతుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సరే, నేనైతే ఎట్లా రెడీ అవుతానో మీకైతే చూపించేస్తాను, మరి చూసేయండి. సరే, నేను ఎట్లా రెడీ అవుతానో చూసేయండి. బొట్టు, నేనేమి క్రీమ్స్ కానీ అట్లాంటివి వాడను అనమాట. అప్పుడప్పుడు పాండ్స్ వాడతా, అప్పుడప్పుడు రేర్గా. ఇవాళైతే చాలా తక్కువగా మే అంటే తక్కువగా రెడీ అవుతున్నా. ఎందుకంటే ఇయర్ రింగ్స్ ఏమో స్టడ్స్ పెట్టుకున్నా, గాజులేమో ఒక్కొక్కటి వేసుకున్నా, అలాగే బొట్టు కాటుక పెట్టుకున్నా. సరే, ఇప్పుడైతే నేను జడేసేసుకుంటున్నాను. నిన్నైతే తలస్నానం చేశాను, అందుకని నా జుట్టు ఇట్లా ఉంది, లేకపోతే ఆయిల్తో ఉండేది.
సరే నేనైతే జడేసేసుకుని వస్తాను. అప్పటి వరకు stay tuned to hello it's me Sradha. Video అయితే వాళ్ళు వస్తున్నప్పుడు అయితే ఖచ్చితంగా తీస్తాను, చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే నేను హెయిర్ అయితే లీవ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు హెయిర్ లీవ్ అంటే ఇష్టం కాబట్టి. ఇప్పుడైతే ఫస్ట్ ముందు ఇట్లా అయితే తీసుకుంటాను నేను ఎప్పుడు. సరే నేనైతే రెడీ అయితే అయిపోయాను అనమాట. ఇప్పుడైతే నేను పూజకి వెళ్ళడమే. సరే పూజ ఎట్లా జరిగింది అనేది కూడా చూసేయండి. ఫ్రెండ్స్ అయితే వచ్చేసారనమాట ఇంటికి. పదండి చూపిస్తాను. అదేంటి వీళ్ళు ఎక్కడున్నారు? దా మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారనమాట ఇప్పుడే. హాయ్ చెప్పండి.
హాయ్.
మా ఫ్రెండ్స్ అనమాట. ఇటు ఇట్రా. తిన పేరు రక్షు, తిన పేరు గీతు అనమాట.
తిన పేరు శ్రద్ధ అనమాట.
తెలుసు. తిన తినేమో ఫిఫ్త్ క్లాసు, నువ్వేమో థర్డ్ క్లాస్ కదా, థర్డ్ క్లాస్ అనమాట. నేనేమో సెవెంత్ క్లాస్ అని మీకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ చెప్పట్లేదు.
తినేమో సెవెంత్ క్లాస్ అనమాట.
మా ఫ్రెండ్స్ వస్తు ఫ్రెండ్ వస్తుందన్నమాట, మోక్ష. చూసేయండి. భూ అని అయితే అందాం అనుకుంటున్నాము, చూద్దాం మరి ఇటు నుంచి వస్తుందా లేకపోతే ఇటు నుంచి వస్తుందా అనేది. నాకైతే ఇటు నుంచి వస్తుందా అనేది అనిపిస్తుంది అనమాట. చూద్దాం. గీతు అక్కడి నుంచో. లక్ష్య అయితే ఇక్కడ నుంచి, నేనైతే ఇక్కడ నుంచి అనమాట రూమ్లో. ఇదిగో కిందైతే. ఏ ఫస్ట్ హాయ్ చెప్పు.
హాయ్. ఏమైంది? దాచుకున్నా.
ఫ్రూటీ.
మేము కూడా ఇవే కొన్నాం. అరే అందరం మిక్స్ చేద్దామా?
మేము మిక్స్ చేసేసాం కూడా.
మేము చేసినాం కూడా. ఎవరు ఇచ్చారు? మీరు వేసుకున్నారా ఇప్పుడు? ఇంకో శ్రద్ధ స్పెషల్ ఎవరికి? హాయ్ గాయ్స్, శ్రద్ధ కలిసే నాకు ఎంత స్పెషల్గా పెద్ద ఇచ్చింది మాకు కూడా మంచిదే ఇచ్చింది.
నాకు చూడండి,
మేము కూడా అవే.
ఇప్పుడు మోక్షాకి ఫ్రూటీకి కూడా కట్టాలన్నమాట.
ఇట్లా పెట్టండి రా వచ్చి. అరే అందరూ
హాయ్ చెప్పు లాస్య.
అరే అందరూ ఒకే ఒక్క హాయ్ చెప్పు.
ఒరే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. ఎవరు? హాయ్.
ఫ్రూటీ.
హాయ్.
నేను మా ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇట్లానే అల్లరి చేస్తామన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూసేయండి.